Hi friends, welcome to Shiva ఈ సేవ బాపట్ల. ఈరోజు మనం ఇంటర్ మార్క్స్ మెమో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. గూగుల్ ఓపెన్ చేసి BIEAP అని సెర్చ్ చేయాలి. సెర్చ్ చేయగానే స్టార్టింగ్ లో మనకి ఇక్కడ పేజ్ వచ్చింది కదా, దాని మీద క్లిక్ చేయగానే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనేది దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ Board of Intermediate Education official website open చేసింది. ముందుగా ఫర్ స్టూడెంట్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. స్టార్టింగ్ లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అని అడిగితే మీరు ఫస్ట్ ఇయర్ అయితే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ అయితే సెకండ్ ఇయర్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు సెకండ్ ఇయర్ డౌన్లోడ్ చేస్తున్నా కాబట్టి సెకండ్ ఇయర్ ఫైనల్ year download చేస్తున్నాను. దాని మీద క్లిక్ చేసుకున్నాను. 2025 మార్క్స్ మెమో. మీరు ఇక్కడ జనరల్ వొకేషనల్ అని అడిగింది, జనరల్ కొట్టేసుకొని ఏ మంత్ లో పాస్ అయ్యారు, సప్లై అయితే నార్మల్ అయితే మార్చ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ హాల్ టికెట్ నెంబర్ అంటే రోల్ నెంబర్ అన్నమాట, అది ఎంటర్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ గెట్ డేటా అని ఉంది కదా, ఈ గెట్ డేటా అని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మన మార్క్స్ మెమో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీన్ని మీరు ప్రింట్ అయినా తీసుకోవచ్చు, కలర్ ప్రింట్ అయినా లేకపోతే దేనికైనా వాడుకోవచ్చు అనమాట. ఇది మనం సేవ్ చేసుకొని మనం లాంగ్ మెమో వచ్చే వరకు అయితే దీన్ని ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.